హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితంలో పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఒకటే, ఆగకుండా ముందుకు నడుస్తూ ఉండటం. ఇది ఒక చిన్న గ్రామంలో ఉండే రాము అనే అబ్బాయి కథ. పేద కుటుంబం, ఇంట్లో పరిస్థితులు చాలా కష్టం. చదువుకోవాలి కానీ డబ్బు లేదు. రోజు పాఠశాల నుంచి వచ్చాక రాము టీ హోటల్లో పనిచేసేవాడు. ఒకరోజు హోటల్లో టేబుల్ తుడుస్తుండగా ఒక పెద్ద మనిషి రాముని అడిగాడు, ఇంత చిన్న వయసులో ఎందుకు పనిచేస్తున్నావు బాబు అని. రాము నవ్వుతూ అన్నాడు, సార్ నేను చదువుకోవాలి, మా అమ్మా నాన్నలకు సహాయం చేయాలి, అందుకే సార్ అని. అతడు ఆశ్చర్యపోయాడు, ఇంత కష్టంలోనూ నీకు ఇంత పెద్ద కళ అని. రాము చెప్పిన ఒక్క మాట ఆ పెద్ద మనిషిని హృదయాన్ని తాకింది. సార్, చీకటి ఎంత పెరిగినా ఒక చిన్న దీపం చాలు దాన్ని కొట్టేయడానికి. ఆ మాట విన్న పెద్ద మనిషి రామును చదువుకోవడానికి ప్రతి నెల ఫీజు ఇచ్చాడు. ఏళ్ల తరబడి రాము కష్టపడ్డాడు. రాత్రి కూడా లైట్ లేకుండా చదువుకునేవాడు. కానీ అతను ఆగలేదు, పడిపోలేదు. ఇవాళ ఆ రాము అదే గ్రామంలో డాక్టర్ రాముగా మారి తన గ్రామంలో ఉచిత చికిత్స చేస్తున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఒక చిన్న దీపం ఎవరి జీవితానికి వెలుగునిస్తుందో. జీవితంలో చీకట్లు వచ్చినా నువ్వు ఆగిపోకు. నీలో ఉన్న చిన్న ఆశ, చిన్న ప్రయాణం, చిన్న కష్టం ఒకరోజు పెద్ద వెలుగై మారుతుంది. నీ ప్రయాణం నువ్వు ఆపకపోతే ప్రపంచంలో ఎవరూ నిన్ను ఆపలేరు. Keep going. నీ కథ కూడా ఒకరోజు ఎవరికో మోటివేషన్ అవుతుంది. Thank you friends.